జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో స్థానిక అయ్యప్ప స్వామి ఆలయంలో 14వ రోజు సుమారు 3000 మంది స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ కౌన్సిలర్ దేశీడి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి గార్ల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అయ్యప్ప స్వాములకు మండలకాల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా అంగరంగ వైభవంగా సుమారు 3000 మందికి అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. అలాగే మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి రాజకీయాల కంటే ముందే సామాజిక సేవా కార్యక్రమాలు గత 10 సంవత్సరాల నుండి అయ్యప్ప స్వామి వారి పూజలు, అన్నదానాలు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కళ్యాణ లక్ష్మి, హెల్మెట్ల పంపిణీ, మెడికల్ క్యాంపులు, ఈశ్వర బంధం ఇలా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారని అయ్యప్ప పరమ భక్తుడైనటువంటి అన్న బిఎల్ఆర్ గారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కరుణా కటాక్షాలతో, ఆయుర్ ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని అయ్యప్ప స్వామిని మనసారా వేడుకుంటూ, అలాగే 14వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి నైవేద్యాన్ని మాజీ కౌన్సిలర్ వంగాల నిరంజన్ రెడ్డి, సైదిరెడ్డి, దాసరాజు జయరాజు పూజలో పాల్గొని నైవేద్యం సమర్పించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 25వ వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామరెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు, గుడిపాటి నవీన్, నరసింహారావు, నాయుడు గురుస్వామి, నాగరాజు గురుస్వామి, అశ్వన్ మిత్ర, మోహన్ రెడ్డి, భాస్కర్ రావు, రవివర్మ, శ్యామ్ సుందర్ రెడ్డి, రమేష్, ప్రసన్న మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
స్వామిరా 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 అయ్యప్పో శరణమో అయ్యప్ప. స్వామిరా అయ్యప్పో శరణమో అయ్యప్ప. కొండలున్నావా కన్నే స్వామిలున్నావా, నిన్ను కొలిచే భక్తుల గుండెలున్నావా.
కొండలున్నావా కనే స్వామిలున్నావా, నిన్ను కొలిచే భక్తుల గుండెలున్నావా.
స్వామిరా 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 అయ్యప్పో శరణమో అయ్యప్ప.
అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప భగవానే స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే.
అయ్యప్ప వీరమణి కంఠనే ఇల్లాలి వీరనే వీరమణి కంఠనే స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి.
భక్తులున్నావా మా భజనలున్నావా, నీకోసం మేం చేసే పూజలున్నావా.
భక్తిలున్నావా మా భజనలున్నావా, నీ కోసం మే చేసే పూజలున్నావా.
కరిమల వాస కాంతిమలేశ కలియుగ వర్ధన కరుణాసాగర అయ్యప్ప పంబావాస పందళ రాజా పంచగిరీశ పదినెట్టాంబడి అయ్యప్ప. స్వామిరా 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 అయ్యప్పో శరణమో అయ్యప్ప.
స్వామిరా అయ్యప్పో శరణమో అయ్యప్ప.
మాలలున్నావా మకర జ్యోతిలున్నావా, నిన్ను మొక్కే భక్తుల మదిలో ఉన్నావా.
మాలలున్నావా మకర జ్యోతిలున్నావా, నిన్ను మొక్కే భక్తుల మదిలో ఉన్నావా.
విల్లాలి వీరా వీరమణికంఠ రాజాది రాజా రాజకుమార అయ్యప్ప శక్తి స్వరూప జ్యోతి స్వరూప ఆనంద రూప ధర్మశాస్త్ర అయ్యప్ప. స్వామిరా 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 అయ్యప్పో శరణమో అయ్యప్ప.
స్వామిరా అయ్యప్పో శరణమో అయ్యప్ప.
భిక్షలున్నావా మండల దీక్షలున్నావా, ఆకలి తీర్చే అన్నం ముద్దలున్నావా.
భిక్షలున్నావా మండల దీక్షలున్నావా, ఆకలి తీర్చే అన్నం ముద్దలున్నావా.
హరిహర పుత్ర ఆపద్ బాంధవ అనాథ రక్షక అన్నదాన ప్రభు అయ్యప్ప, నీలిమలేశ శబరిగిరీశ భూలోకనాథ నిత్య బ్రహ్మచారి అయ్యప్ప. స్వామిరా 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 అయ్యప్పో శరణమో అయ్యప్ప.
స్వామిరా అయ్యప్పో శరణమో అయ్యప్ప.
ప్రేమలున్నావా మా ప్రాణమైనవా, శరణు శరణు వన్న శరణు ఘోషలున్నావా.
ప్రేమలు నావా మా ప్రాణమైనవా, శరణు శరణు అన్న శరణు ఘోషలు నావా.
శరణు శరణు వన్న శరణు ఘోషలున్నావా.
శరణు శరణు అన్న శరణు ఘోషలు నావా. శరణు శరణు అన్న శరణు ఘోషలు నావా. శరణు శరణు అన్న శరణు ఘోషలు నావా. శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావయ్యవే శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
మోహన బాల శరణమయ్యప్ప, మోహన రూప శరణమయ్యప్ప. మోహన బాల
శరణమయ్యప్ప, మోహన రూప శరణమయ్యప్ప.
మోహన బాల శరణమయ్యప్ప, మోహన రూప శరణమయ్యప్ప.
మోహన బాల శరణమయ్యప్ప, మోహన రూప శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
పంబా బాల శరణమయ్యప్ప, పంబయల్ విళక్కే శరణమయ్యప్ప.
పంబా బాల శరణమయ్యప్ప, పంబయల్ విలకే శరణమయ్యప్ప.
పంబా బాల శరణమయ్యప్ప, పంబాయల్ విళక్కే శరణమయ్యప్ప.
పంబా బాల శరణమయ్యప్ప, పంబయల్ విలకే శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఈరోజు అయ్యప్ప స్వామి దేవాలయంలో బిఎల్ఆర్ ఆధ్వర్యంలో 14వ రోజు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు స్వామి. బిఎల్ఆర్ స్వామి గత 8 సంవత్సరాల నుండి అయ్యప్ప స్వాములకు, ఆంజనేయ స్వాములకు, భవానీ మాతలకు వారు ఈ అన్నప్రసాద కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే వారు ఎమ్మెల్యే కాకముందే ఈ సేవా కార్యక్రమం ప్రారంభించారు స్వామి. ఎందుకంటే మనసున్నటువంటి మహారాజు ఎవరంటే బిఎల్ఆర్ చేసినటువంటి కార్యక్రమాన్ని అందరూ అంటారు. కాబట్టి ఆ స్వామి ఎన్నో సేవా కార్యక్రమాలు ఏర్పరచుకుంటూ ఈ అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు కారణం ఏంటంటే స్వామి, ఎందుకంటే స్వాములకి చాలా మంది పనుల్లో ఉంటారు కాబట్టి పనులు చేసుకున్న స్వాములకి ఇంటి దగ్గర ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో పని అయిపోయిన తర్వాతనే వారు అన్నాన్ని తినారు, భోజనం చేయాలి. కాబట్టి వారు మంచి మనసుతోటి ఈ కార్యక్రమాన్ని, బృహత్ కార్యక్రమాన్ని గత 8 సంవత్సరాల కింద ప్రారంభించడం జరిగింది. అది నిర్విఘ్నంగా కొనసాగుతున్నది ఇది ఒక గొప్ప కార్యక్రమం స్వామి. కాబట్టి అటువంటి స్వామికి, వారి కుటుంబానికి ఆ అయ్యప్ప స్వామి, ఆ భగవంతుడు మంచి ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చుకుంటూ, అర్థ సౌకర్యం ఇచ్చుకుంటూ మంచి మనసు ఉండాలని ఆ స్వామి కోరుకుంటూ ఆ అయ్యప్ప స్వామి, ఆ బిఎల్ఆర్ స్వామికి, వారి సేవా కార్యక్రమంలో పాల్గొన్న అయ్యప్పలందరికీ కూడా మంచి ఆయురారోగ్యాలు కలిగించాలని ఆ అయ్యప్పని కోరుకుంటూ సెలవు స్వామి. స్వామియే శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం.
శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఈరోజు స్థానిక అశోక్ నగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమం 14వ రోజు స్వామి. ఈ 14 రోజుల నుండి కూడా స్వాములు స్టార్టింగ్ 2000 నుంచి స్టార్ట్ అయ్యి ఈ రోజుకు 3000 పైచీలు స్వాములు, అయ్యప్ప స్వాములు అయితేనేమి, భవానీ స్వాములు, శివ స్వాములు, ఆంజనేయ స్వాములు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు స్వామి. ఇలాగే ఈ అన్నప్రసాద వితరణ మండల కాలం కొనసాగుతుంది. రోజు రోజుకు మన నియోజకవర్గ వ్యాప్తంగా మాలధరించిన స్వాములందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ అన్నప్రసాద వితరణను విజయవంతం చేయగలరని కోరుకుంటూ, అలాగే ఈరోజు స్వామివారికి అభ్యాస్ స్కూల్ అధినేత వంగాల నిరంజన్ రెడ్డి గారు నైవేద్యాన్ని, వంగాల నిరంజన్ రెడ్డి గారు, సైదిరెడ్డి రాజు స్వామి నైవేద్యాన్ని సమర్పించారు స్వామి 14వ రోజు పూజలో భాగంగా. అలాగే ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి కుటుంబాన్ని మరియు ఈరోజు నైవేద్యాన్ని ప్రసాదించినటువంటి స్వాముల్ని, మనకు ఈ అన్నప్రసాద వితరణలో పాల్గొన్న స్వాములందరినీ కూడా అయ్యప్ప ఎల్లవేళలా దీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణం.
అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమైంది స్వామి. ప్రతిరోజు 3000 మంది స్వాములకు అన్నప్రసాదాన్ని సిద్ధం చేస్తున్నాం స్వామి. ఆ తర్వాత ఇంకా ఆ పైన వచ్చిన వారు కూడా ఎమ్మటే సిద్ధం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా 12 గంటలకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మనవి. 12 గంటలకు ఈ అన్నప్రసాద వితరణ ప్రారంభమై 3 గంటల వరకు ఇది నిర్విఘ్నంగా కొనసాగుతుంది స్వామి. మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరిని ఇక్కడ సేవ చేస్తున్నటువంటి సేవకులందరినీ కూడా ఎప్పటికప్పుడు జాగృతం చేస్తూ అందరూ కూడా ఏ ఒక్క స్వామి కూడా ఎలాంటి లోటు రాకుండా ఆహార పదార్థాలు రుచిగా అదేవిధంగా ఆరోగ్యవంతంగా వండించాలని చెప్పి పదే పదే వారు మమ్మల్ని హెచ్చరిస్తున్నారు స్వామి. వారు తెల్లవారుజామున 4 గంటలకే మమ్మల్ని లేపి ప్రతి అరగంటకు ఒకసారి అక్కడ పొయ్యి ముట్టించిన కాంచి ఇక్కడ ఆఖరి స్వామి భోజనం అయిపోయేంత వరకు కూడా వారు జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ఉన్నారనే కానీ పూర్తిగా వారి మనసు మొత్తం ఇక్కడ మన అయ్యప్ప, శివ, ఆంజనేయ, భవానీ స్వాముల మీదనే వారు మనసు కేంద్రీకృతమై ప్రతి ఒక్కరిని ఎవరికి కూడా ఎలాంటి లోటుపాటు రాకుండా చూసుకోవాలని చెప్పి పదే పదే మమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటారు స్వామి. వారు గత 7-8 సంవత్సరాల నుంచి మన స్వాములకు ప్రతి సంవత్సరం కూడా ఏ స్వామి కూడా మధ్యాహ్న భోజనం కోసం ఇబ్బంది పడకూడదు, ఇంట్లో ఇబ్బంది ఉన్నా ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా స్వాములందరూ కూడా ఒక చోటకు వచ్చి ఈ అన్నప్రసాదాన్ని తీసుకోవాలని చెప్పి ఈ మహత్తర కార్యక్రమానికి ఆయన గత 8 సంవత్సరాల కిందనే శ్రీకారం చుట్టడం జరిగింది స్వామి. అదేవిధంగా కంటిన్యూగా 8 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తూనే ఉన్నారు. ఈ ఒక్క అన్నదాన కార్యక్రమమే కాకుండా వారు పల్లెటూరులో ఉన్నటువంటి స్వాములకు కానీ పట్టణంలో ఉన్నటువంటి స్వాములకు కానీ ఎలాంటి యాక్సిడెంట్లు గిట్ల జరగకుండా వాళ్లకు హెల్మెట్లను, బిఎల్ఆర్ హెల్మెట్లను అందించడం జరిగింది స్వామి. అదేవిధంగా వారు వైకుంఠ రథం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో, కళ్యాణ లక్ష్మి వారు సొంతంగా వారి ఇంటి నుంచి కళ్యాణ లక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టి గత 5 సంవత్సరాలు ప్రతి ఒక్క పేద కుటుంబానికి వారు కళ్యాణ లక్ష్మి పథకాన్ని, షాదీ ముబారక్ పథకాన్ని అందించినటువంటి ఘనత మన బిఎల్ఆర్ గారు. అదేవిధంగా వారు మొన్ననే రైతులు ఎరువుల కోసం ఇబ్బంది పడుతున్నారని చెప్పి 2 కోట్ల రూపాయల్ని వారి కొడుకు యొక్క రిసెప్షన్ ని క్యాన్సిల్ చేసి దానికి ఖర్చు పెట్టాలనుకున్నటువంటి 2 కోట్ల రూపాయలని రైతులకు ఈ రైతులకు ఇచ్చినటువంటి మహాదాత మన అన్నదాత బిఎల్ఆర్ గారు. వారు చేసినటువంటి సేవలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని గంటలు చెప్పినా కూడా తరగని. వారు ఇలా ఇంకా ఎన్నో సేవలు చేయడానికి ఆ అయ్యప్ప స్వామి వారికి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు ఇవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. స్వామియే శరణం.